హాయ్, నమస్తే, నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. నాకైతే చంద్రబాబు మరో పదేళ్లు సీఎంగా ఉండాలని ఉందబ్బా. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మరో పదేళ్లు సీఎంగా ఉండాలన్నదే నా కోరిక. ఎందుకంటే ఓట్లేసిన ప్రజలకు బుద్ధి రావాలి. వచ్చే సంక్షేమ పథకాలు ఆగిపోయినాయి, రావాల్సిన మెడికల్ కాలేజీలు ఆగిపోయినాయి. మెడికల్ కాలేజీల్లో సీట్ ఆశించే విద్యార్థులకు మొండి చేయి చూపించినాడు చంద్రబాబు, pawankalyan. సంక్షేమ పథకాలే కాదు, ఫీజు రీయింబర్స్మెంట్ కూడా పూర్తిగా ఇవ్వటం మానేశాడు. ఫీజు రీయింబర్స్మెంట్ గురించి ఎక్కడా ఆ ఊసే లేదు. ప్రభుత్వ బడులు పూర్తిగా సర్వనాశనం, ప్రభుత్వ హాస్పిటళ్ళు సర్వనాశనం అయిపోయినాయి. ప్రభుత్వ హాస్పిటల్లో మందులు దొరికే పరిస్థితి కూడా లేదు. ఎక్కడ చూసినా ఘటనలు, ఎక్కడ చూసినా గొడవలు, శాంతి భద్రతలు లేవు. రాష్ట్రంలో గొడవలు జరుగుతున్నాయి, అత్యాచారాలు జరుగుతున్నాయి, దాడులు జరుగుతున్నాయి, తొక్కిసలాటలు జరుగుతున్నాయి, మరణిస్తున్నారు. కానీ ప్రజలకు ఇటువంటి ప్రభుత్వమే మళ్ళీ మళ్ళీ కావాలి అని నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే సంక్షేమ పథకాలు ఇచ్చి, ప్రభుత్వ బడులు బాగు చేసి, మీ ప్రభుత్వ బడులు వెళ్ళేందుకే అమ్మఒడి పథకం ఇచ్చి, ప్రభుత్వ బడుల్లో యూనిఫాము, సాక్స్ ఇచ్చి ఇచ్చి, ప్రభుత్వ బడుల నిర్మాణాలు బాగు చేసి, ఇంగ్లీష్ మీడియం విద్య పెట్టి, ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చి, గ్రామాల్లో వైద్య సేవలు అందించి, గ్రామాల్లో వన్ నాట్ ఫోర్ ద్వారా ఉచితంగా మందులు అందించి, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు బాగు చేసి, పదిహేడు మెడికల్ కాలేజీలు రాష్ట్రానికి తీసుకువచ్చి, ఓడరేవులు నిర్మాణం చేసి, ఫిషింగ్ హార్బర్ల నిర్మాణం చేపట్టి, ఇన్ని మంచి పనులు చేసిన జగన్మోహన్ రెడ్డిని కాదని చంద్రబాబు వస్తే మాకు ఏదో వస్తుంది, మా నెత్తిన కిరీటం పెడతాడు అనుకుని ఓట్లేసిన ప్రజలకు మళ్ళీ మళ్ళీ కూడా చంద్రబాబే రావాలి అనేది నేను ఖచ్చితంగా కోరుకుంటాను. ప్రజలకి అప్పుడే తగిన శాస్తి జరుగుతుంది. ఎనిమిది నెలలకే సినిమా కనపడతా ఉంది ప్రజలందరికీ కూడా. ఎనిమిది నెలలకే మాకు వచ్చేటివన్నీ పోయినాయి, ఏ ఆదాయం లేదు, మోసపోయినాము అని అంటున్నారు. ఇంకా కూడా మోసపోవాలి, ఇంకా కూడా నొప్పి తగలాలి. కరెంటు ఛార్జీలు విపరీతంగా నెల నెలకి పెరుగుతున్నాయి, కానీ ఇంకా కూడా ఎక్కువ పెంచాలి. వంద యూనిట్లకి దాదాపు పదివేల రూపాయలు బిల్లు రావాలి. అదే నేను కోరుకుంటున్నాను. నాకు అప్పుడు సంతోషంగా ఉంటుంది. మాలాంటి వాళ్ళు మీడియాలో అయ్యా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని మేము గతంలో చూసాము, ఆయన చెప్పేదే కానీ చేసేదేమీ ఉండదు, దావోస్ పర్యటన వెళ్తాడు, సూట్లు వేసుకుంటాడు, బూట్లు వేసుకుంటాడు, బిల్ క్లింటన్తో మాట్లాడానంటాడు, మైక్రోసాఫ్ట్ బిల్ గేట్స్తో మాట్లాడానంటాడు, పారిశ్రామికవేత్తలతో మీటింగ్ అంటాడు. కానీ పెట్టుబడులు ఏం తేడు. ఆయన చెప్పినట్లు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు నాలుగు సార్లు దావూదు పర్యటన వెళ్ళి కంపెనీలు కానీ తెచ్చుంటే ఈ పాటికి andhrapradesh రాష్ట్రంలో నిరుద్యోగ సమస్య ఉండుండదు, andhrapradesh రాష్ట్రం సస్యశ్యామలంగా ఉండేది. కానీ ఏడున్నాయి పరిశ్రమలు andhrapradesh లో? చంద్రబాబు చెప్పినట్లుగా ప్రతి మీటింగ్లో, ప్రతి మీడియాలో నేను andhrapradesh ను సస్యశ్యామలం చేసేస్తాను, టూ థౌజండ్ ట్వంటీ అంటాడు, టూ థౌజండ్ ఫార్టీ అంటాడు, టూ థౌజండ్ నైంటీ అంటాడు. అంటే ఈయనకి మళ్ళీ మళ్ళీ అధికారం ఇస్తూ ఉండాలి. పంగనామం ఎలా పెడుతున్నాడంటే ప్రజలకి పన్నులు పెరిగాయి, కరెంట్ రేట్లు పెరిగాయి, కరెంట్ ఛార్జీలు పెరిగాయి, ఆర్టీసీ ఛార్జీలు పెరుగుతున్నాయి, ఎక్కడ కూడా ఎవరికీ చెప్పట్లేదు. ఛార్జీలు పెంచుతున్నారు, ఆదాయాన్ని పెంచుకుంటున్నారు, నీళ్ల పన్ను కూడా పెంచుతున్నారు, నీళ్లకు వాడే యంత్రాలకు కూడా పన్నులు వేసి దాన్ని కూడా ప్రజలపైనే యూడీసీ ఛార్జీల రూపంలో వేయమంటున్నాడు. ఇంత అన్యాయమైన ప్రభుత్వం ఇంకెక్కడా కూడా నేను చూడలేదు. ఇటువంటి ప్రభుత్వాన్నే ప్రజలందరూ కూడా మళ్ళీ మళ్ళీ కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి చంద్రబాబు నాయుడే ఇంకొక పది ఇరవై సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రిగా ఉండాలని నేను అనుకుంటున్నానబ్బా. ఈయనే ఉండాలి ప్రజలకి కరెక్ట్ శాస్తి జరగాలంటే. ఇచ్చేవాడు కాదు కావాల్సింది, పెట్టేవాడు కానే కాదు ఈ ప్రజలకు కావాల్సింది. కొట్టేవాడు కావాలి, మొండి చెయ్యి చూపించేవాడే ఈ ప్రజలకు కావాలి. రెండు వేల నాలుగు వందల యాభై సీట్లు విద్యార్థులకు ఈ సంవత్సరం నష్టం. ప్రైవేటు మెడికల్ కాలేజీల మోజులు, కమిషన్లు ప్రైవేటు కాలేజీలు పెడితే వస్తాయన్న మోజులు చంద్రబాబు ప్రభుత్వ మెడికల్ కాలేజీలకు మొండి చేయి చూపించి ఏకంగా నిర్మాణాల్లో ఉన్న కాలేజీలను కూడా మూయించే పరిస్థితికి తీసుకొచ్చేశాడు. ఇక విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ విషయం లేనే లేదు. ఫీజు రీయింబర్స్మెంట్ బాయా, అటు మెడికల్ కాలేజీలు బాయా, ఇటు సంక్షేమ పథకాల బాయా, ఇటు వస్తూ ఉన్న అమ్మఒడి బాయా, ఫీజు రీయింబర్స్మెంట్ బాయా, ఇంకేం వస్తుంది? ఇస్తానన్నాటివి బాయా, వచ్చేటివి బాయా. చంద్రబాబు నాయుడు ఇంకొక ఇరవై సంవత్సరాలు ఇట్లే సీఎంగా ఉండాలని నేనైతే కోరుకుంటున్నాను. అప్పటికే ప్రజలకు బుద్ధి వస్తుందని నేను అనుకుంటున్నా.